సాయంత్రం ఐదు అవుతుంది. పిల్లలందరూ పరిగెత్తుకుంటూ పేదరాశి పెద్దమ్మ ఇంటి ముందుకు చేరిపోయారు. రోజు సాయంత్రం అవగానే పెద్దమ్మ చెప్పే మంచి మంచి నీతి కథలు వినడం అందరికీ అలవాటు. అప్పుడప్పుడు పిల్లలతో పాటు పెద్దలు కూడా వస్తూ ఉంటారు. పేదరాశి పెద్దమ్మ కథలంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇంతలో పెద్దమ్మ ఇంట్లో నుంచి బయటకు వచ్చి అక్కడే ఉన్న చెట్టు ముందు కూర్చుంది. ఆవిడని చూడగానే అప్పటిదాకా అల్లరి చేస్తున్న పిల్లలు టక్కున నిశ్శబ్దంగా మారిపోయారు. ఆ పిల్లల్ని చూస్తూ పెద్దమ్మ నవ్వి, పిల్లలు, ఈ రోజు మనం చెప్పుకోబోయే నీతి కథ ఏంటో తెలుసా? కథ పేరు తృప్తి. ఆ పేరుగా వినగానే పిల్లలందరూ ఆనందంతో చప్పట్లు కొట్టారు. సరే, కథలోకి వెళ్దాం అంటూ పెద్దమ్మ కథ చెప్పడం ప్రారంభించింది. అనగనగా ఒక ఊరిలో మునెమ్మ ఆవిడ ఉండేది. ఆమె ఒక టిఫిన్ హోటల్ పెట్టి నడుపుతూ ఉండేది. తను ఒకతే పిండి రుబ్బుకుని చట్నీ చేసి వండి పెట్టేది. ఆమె భర్త చనిపోయి చాలా కాలమైంది. ఆమెకు సీత అనే పదేళ్ల కూతురు ఉన్నది. సీత చాలా తెలివైన పిల్ల. తల్లికి చాలా సాయం చేసేది. ఒకరోజు మునెమ్మ ఇంటి ముందు ఒక కాకి వచ్చి వాలింది. అది చనిపోయిన తన భర్త ఆత్మ అనుకుని దానికి ఇడ్లీ తెచ్చి పెట్టింది. అలా ఆ కాకి ప్రతిరోజు వచ్చి వెళ్ళేది. ఒకరోజు ఒకరోజు ఒక పిల్లాడు ఆకలితో ఉందని చెప్పి మునెమ్మ దగ్గరికి వచ్చాడు. కానీ మునెమ్మ తన దగ్గర డబ్బులు లేవని చెప్పి ఇవ్వనని పంపేసింది. అప్పుడే తన కా ఆ కాకి తన తోటి కాకితో కలిసి వచ్చింది. రెండు కాకులు కలిసి మునెమ్మ పెట్టిన ఇడ్లీని తీసుకుని ఒక చెట్టు మీద కూర్చుని పంచుకుని తిన్నాయి. అది చూసిన మునెమ్మకు చాలా బాధేసింది. మునెమ్మకి తన భర్త గుర్తు వచ్చాడు. అతను ఎప్పుడు చెప్పేవాడు, మనకున్నంతలో నలుగురికి పెట్టాలి, ఎదుటి వారి కష్టంలో ఉంటే సాయపడాలి, మనకి తోచినంత మేలు చేయాలి. ఇవన్నీ మనకు పుట్టగానే వచ్చింది కాదు, మనం చేసే మంచి పనుల వల్ల మనల్ని మన పిల్లల్ని కాపాడతాయి. భర్త అనారోగ్యంతో మంచాన పడి చివరి రోజుల్లో చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. అయ్యో, ఆ పిల్లాడు ఆకలిని వస్తే ఏం పెట్టకుండానే పంపేశానే, ఎలా ఇప్పుడు అని చెప్పి తప్పు చేసినట్టు బాధపడింది. అప్పుడే తన కూతురు సీత ఆ పిల్లాడికి ఇడ్లీలో చట్నీ వేసి అందించడం చూసింది. ఇదిగో, నీకు ఆకలిగా ఉందన్నావు కదా, ఈ ఇడ్లీలు సరిపోతాయా? తిను. ఇంకా కావాలంటే అడుగు, నేను పెడతాను. తర్వాత సీత తల్లి బాధపడడం చూసి ఓదార్చింది. సీత, ఈరోజు నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఈరోజు నీలో మీ నాన్నగారిని చూశాను. ఎందుకంటే మీ నాన్నగారు కూడా ఇలాగే పక్కనున్న వారికి పెట్టకుండా తాను తినేవాడు కాదు. అందుకే ఈరోజు ఏంటో నాకు చాలా బాధగా ఉంది. నేను ఎంత పెద్ద తప్పు ఎలా చేయగలిగాను?
అమ్మా, నువ్వు బాధపడకు. నీ తప్పు నేను సరిదిద్దేశాను. నువ్వు చాలా మంచిదానివి. కూతురి మాటలకు ముని ఎంతో సంతోషించింది. పిల్లలు, ఈ కథలో నీతి ఏంటో తెలుసా? ఎవరైనా సరే ఆకలిని వచ్చినా సాయం కోరి వచ్చినా మనకు ఉన్నంతలో సాయపడాలి. అంతేగాని లేదని పొమ్మనకూడదు. అలాగే ఉండాలి. ఉంటారు కదా పిల్లలు? పిల్లలందరూ అలాగే ఉంటాం బా పెద్దమ్మ అని చెప్పి తలాడించారు. కథ అయిపోవడంతో పిల్లలందరూ సంతోషంగా ఇంటికి చేరారు.